ప్రకాశం జిల్లాలో అధికార వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి ఒంగోలు MP Magunta Srinivasulu Reddy రాజీనామా చేశారు. త్వరలో అన్ని విషయాలు వెల్లడించి రాజకీయ భవిష్యత్తుపై నిర్ణయం తీసుకుంటానన్నారు. మాగుంట కుటుంబం 34 ఏళ్లుగా ఒంగోలు రాజకీయాలు చేస్తుందని, తమ కుటుంబాన్ని ప్రకాశం జిల్లా ప్రజలు అక్కున చేర్చుకున్నారని వెల్లడించారు. మాగుంట మాట్లాడుతూ 33 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న 11 సార్లు చట్టసభలకు పోటీ చేశా అంటూ ప్రకాశం జిల్లాలో మాగుంట అంటే ఒక బ్రాండ్ అని తెలిపారు. మాకు అహం లేదు, ఉన్నది ఆత్మాభిమానం మాత్రమే అన్నారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి. తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని ఎన్నికల్లో పోటీ చేయించాలని నిర్ణయించామన్నారు. జగన్ను తమ కుటుంబ సభ్యుడిగా భావించామని, ఈ 5 ఏళ్లు సహాయకారాలు అందించిన సీఎంకు ధన్యవాదాలని పేర్కొన్నారు. అటు ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరును ప్రచారంలోకి తీసుకువచ్చింది వైసీపీ. మాగుంట కోసం చాలా రోజుల పాటు మాజీ మంత్రి బాలినేని పట్టుపట్టారు. కానీ వైసీపీ కాదనడంతో టీడీపీ టచ్లోకి వెళ్లారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఇటీవల మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పారు. మరి మరో పార్టీలో చేరబోతారనే ప్రచారాలు కూడా జోరు అందుకున్నాయి. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, మాగుంట శ్రీనివాసరెడ్డి వ్యవహారం ఎట్టకేలకి రాజకీయ వ్యవహారం తెరపడిందని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు వైసీపీలో కొనసాగుతారా లేదంటే వైసీపీకి రాజీనామా చేస్తారనే దానికి మాగుంట శ్రీనివాసరెడ్డి ఈ రోజు తెరదించారు. ప్రధానంగా ఇప్పటి వరకు ఏదైతే వైసీపీ పార్టీలో తనకు ఆత్మగౌరవం సంబంధించి ఇప్పటికే ఆయన పదే పదే అదే చెప్పుకుంటూ వస్తున్నాడు. ప్రెస్ మీట్ లో కూడా మాగుంట కుటుంబం అంటే ఒక జిల్లాలో బ్రాండ్ అంబాసిడర్ గా ఉంది. ఈ నేపథ్యంలోనే ఒంగోలు ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబం అంటే జిల్లాకు సంబంధించి ఇప్పటికే తమల్ని కుటుంబ సభ్యులుగా చూసుకుంటారని చెప్పేసి మాగుంట తెలియజేసిన పరిస్థితి. అయితే ప్రధానంగా వచ్చే ఎన్నికల్లో మాత్రం తాను కంటే తన కుమారుడు రాఘవరెడ్డి ఒంగోలు ఎంపీ బరిలో పోటీ చేస్తారని చెప్పేసి మాగుంట తెలియజేశారు. అయితే ఒంగోలు పార్లమెంటుకు సంబంధించి ఇప్పటి వరకు ఏ పార్టీ చేరతారనే దానిపై ఇంకా మాగుంట మాత్రం దానిపై మాత్రం ఆ ప్రశ్నకు సంబంధించి ఆ ప్రశ్న దాటివేశారు. అయితే పూర్తిగా ఇప్పటికే మాగుంట శ్రీనివాసరెడ్డి మాత్రం టీడీపీలో చేరతారనేది దాదాపు కన్ఫర్మ్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే మాగుంట రాఘవ ఈసారి మాగుంట శ్రీనివాసరెడ్డి రాజకీయాల నుంచి తను రాజకీయాల నుంచి దూరంగా ఉండి తన కుమారుడు రాజకీయ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నట్లు ఆయన మాగుంట శ్రీనివాసరెడ్డి చెప్పాడు. అయితే ప్రధానంగా ఇంతవరకు ఏదైతే వైసీపీలో 5 ఏళ్లుగా నేను వైసీపీలో ఉంటానో, అయితే ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలతోటి తన ఆత్మగౌరవం అయితే దెబ్బతిన్నది. ఆత్మగౌరవం దెబ్బతినడం వల్లనే తాను పార్టీని వీడుతున్నట్లు మాత్రం మాగుంట తెలియజేశాడు. అయితే వచ్చే ఎన్నికల్లో ప్రధానంగా వచ్చే ఎన్నికల్లో దాదాపు టీడీపీ తరఫు నుంచి మాగుంట రాఘవరెడ్డి ఒంగోలు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తారనేది మాత్రం దాదాపు ఖరారైనట్లే చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఇందుకు సంబంధించి ఇప్పటికే గ్రౌండ్ వర్క్ మాత్రం పూర్తిగా పూర్తయినట్లు మాత్రం ఇటు ఆయన సన్నిహితులతో పాటు జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. Varalakshmi.
Right Sudhakar, thank you.